ధనుంజయరావు తల్లిదండ్రులు చనిపోవటంతో తన చెల్లితో కలిసి కూలి పనులు చేస్తూ వచ్చే కూలి డబ్బులతో జీవించేవాడు. కొంతకాలానికి చెల్లెలికి పెళ్లి చేసి తన బాధ్యత తీర్చుకుని తాను సుమిత్రను పెళ్లి చేసుకుని బతకడానికి ఆ ఊరు వలస వచ్చి పొలాలు కౌలకి తీసుకుని పండిస్తూ అంచెలంచెలుగా బాగా ధనవంతుడైనాడు. అవసరమైనప్పుడల్లా పేద చెల్లెలకు ధన సహాయం చేసేవాడు. అయితే ఇలా చేయటం భార్య సుమిత్రకు నచ్చేది కాదు. ఎప్పుడూ భర్తను తిడుతూ ఉండేది. ధనుంజయరావు తాను సంపాదించిన యాభై ఎకరాలలో ఇరవై ఎకరాలు కౌలకు ఇచ్చి మిగిలిన ముప్పై ఎకరాలు తానే పండించుకునేవాడు. అంతా మాగాణి భూమి కావటం వలన పంటలు బాగా పండి ప్రతి ఏడు బాగా లాభాలు గడించేవాడు. ఎప్పుడూ బీరువాలో ఇనప పెట్టెలో కట్టలు కట్టలు డబ్బులు మూలుగుతుండేవి. ఇంకా భార్యకు వంటి నిండా బంగారం చేయించాడు. ఊరిలో నాలుగు ఇళ్లు కొన్నాడు. ఏడాదికేడాది పంటల మీద వచ్చిన లాభంతో ఎంతో భూమిని కొంటున్నాడు. ఎంతో గొప్ప ధనికుడైన ధనుంజయరావుకు పెళ్ళై పదిహేనేళ్లు అయినా ఇంకా పిల్లలు కలగలేదు. భార్య సుమిత్ర ఈ విషయంలో రోజు ఎంతో కుమిలిపోయేది. కాని ఎప్పుడూ నా ఆస్తి నా వాళ్ళు అంటూ ఎప్పుడు స్వార్థంతో ఆలోచించేది. తన భర్త రోజూ పేదవాళ్లకు చేసే సహాయానికి ఎంతో నొచ్చుకునేది. ఎందుకు వాళ్లకు ఉచితంగా డబ్బులు ఇస్తున్నావు అంటూ భర్తను నిలదీసేది.
సుమిత్ర, ఎందుకే ఎవరికైనా పది రూపాయలు సహాయం చేస్తే ఏదో కొంపలు మునిగిపోయినట్టు బాధపడతావు? మనకు నాలుగు తరాలకు సరిపడా ఆస్తి ఉంది. ఇదంతా ఏం చేసుకుంటాం? మన వెంట తీసుకువెళ్ళలేం కదా. అందులో మనకు పిల్ల లేదు, పీచు లేదా. రోజు సంతానం లేదని కుమిలిపోతుంటావు. ఇందులో తప్పు లేదు, నా తప్పు లేదు. తప్పంతా పైవాడిది. దేవుడు ఎలా రాసి పెట్టుంటే అలా జరుగుతుంది. అయినా మనకు పిల్లలు లేరని ఎందుకు అనుకుంటావు? కన్న తల్లిలా నన్ను ప్రేమగా చూసుకునే నీకు నేను కొడుకుననుకో, నువ్వు నా కూతురు అనుకో. అంతా మనకు మనమే తోడు నీడ. అందుకని ఇక నుంచి పిల్లలు లేరని బాధపడటం మాని సాటి వారికి సహాయం చేయటంలో ఉన్న ఆనందాన్ని అనుభవించు. మనసును దారిలో పెట్టుకో.
ఏమండి, మనకు సంతానం లేదని మీకు మాత్రం బాధ లేదా? పిల్లల కోసం మనం ఎన్ని కలలు కన్నామండి. వాళ్ళని బాగా చదివించాలని, పట్నంలో గొప్ప చదువులు చదివించాలని, గొప్ప ఉద్యోగాలు చేయించాలని, మన తాహతాకి తగ్గ సంబంధాలు చెయ్యాలని ఎన్ని కలలు కన్నామండి. ఇదంతా నా కర్మ అండి. అసలు నా జాతకమే మంచిది కాదు. బజారున వెళ్తుంటే వెనుక నన్ను గొడ్రాలని మాట్లాడుకోవటం ఎన్నోసార్లు విన్నానండి. ఇదంతా నా తప్పే, నన్ను క్షమించండి. మిమ్మల్ని పెళ్లి చేసుకుని ఎంతో గొప్ప ధనికులైన మీకు వారసులు లేకుండా చేశాను.
సుమిత్ర, నీకు పూర్తిగా మతిపోయినట్టుంది. ఈ విషయంలో మనిషి అనే జీవి చాలా వింత. అందులో మనిషి జీవితం ఇంకా చిక్కుముడి వంటిది. బంధాలు, బంధుత్వాలు, పెళ్లి, పిల్లలు, ధనికులు, పేదవాళ్లు, మోసగాళ్లు, అవినీతి పరులు, ఇలా రకరకాలుగా మనిషికి మనిషికి ఎంతో వ్యత్యాసం ఉంటుంది. సమస్య వచ్చిందంటే అది కేవలం మనకే వచ్చిందని వాపోతుంటాం. కానీ భూమి మీద అందరూ ఎన్నో సమస్యలతో సతమతమవుతుంటారు. ఆ విషయం గ్రహిస్తే మనకి ఏదీ బాధ కలిగించదు. ఒక్కటి గమనించావా? రోజు మన ఇంటికి ఎంతో మంది పేదవాళ్లు సహాయం కోసం వస్తుంటారు. వారికిచ్చిన పదో పరకకే వాళ్ళు మనల్ని దీవించి ఎంతో సంతోషంగా వెళ్తుంటారు. అందుకని మనిషి ఎప్పుడు తనకు లేని వాటి గురించి బాధపడటం మాని మనకు ఉన్న వాటితో తృప్తిగా సంతోషంగా ఉంటూ నేర్చుకోవాలి.
ఇలా సుమిత్ర పిల్లలు లేరని బాధపడుతుంటే భర్త ధనుంజయరావు భార్యను ఓదార్చేవాడు. ఇంకో పక్క రోజు తన ఇంటికి వచ్చే పేదవారికి ఎంతో కొంత ధన సహాయం చేసేవాడు. ఇది చూసిన భార్యకు తమ ఆస్తి మొత్తం కరిగిపోతున్నట్టు విలవిల్లాడిపోయేది.
ఏరా గోపయ్య, ఇంత దూరం వచ్చి అలా మాట్లాడకుండా నిల్చున్నావేరా? ఇంట్లో అమ్మాయి పిల్లలు బాగున్నారా? పిల్లగాళ్ళు బడికి పోతున్నారా? ఇంతకు ఏం పని మీద వచ్చావురా? నిర్మోహమాటంగా చెప్పు. ఏమైనా డబ్బు సహాయం కావాలా? బాబుగారు, ఈ పేదోడి కష్టాలు ఏమని చెప్పమంటారు? ఇద్దరం కూలికి పోతే గాని ఇల్లు గడవదు. అయినా గాని మేము ఒక పూట తింటూ ఒక పూట పస్తులుండి పిల్లగాళ్ళను చదివిస్తున్నాను. వారం రోజుల నుంచి కూలి పని దొరకట్లేదయ్యా. దానికి తోడు ఉన్నట్టుండి పెద్దోడికి ఏదో మాయదారి జ్వరం వచ్చింది. ఆచారి వద్ద చూపిస్తే ఇది విష జ్వరం, వెంటనే పట్నం తీసుకువెళ్ళి పెద్ద దవాఖానలో చూపించు అన్నాడయ్యా. ఆలస్యం చేస్తే ప్రమాదం అంట. అసలే కూలిలేక ఇల్లు గడవక విలవిల్లాడుతున్న నేను పట్నం దవాఖానలో ఎలా చూపించగలను? అందుకే ఏం చేయాలో తెలియక పిల్లగాడు రొప్పుతుంటే తట్టుకోలేక మీ దగ్గరికి పరిగెట్టుకుంటూ వచ్చాను. అయ్యో, అంత పనైందా? అసలే వర్షాకాలం, మనూళ్ళో ఎక్కడ పడితే అక్కడ దోమలు బాగా పెరిగిపోయాయిరా. దానికి తోడు దారి పక్కన మురికి గుంటలు తీయించారా. మురికి గుంటలు తీయించినప్పుడు నీళ్లు సాఫీగా వెళ్లే ఏర్పాటు కూడా చేయాలి కదా. ఏదో గొప్పల కోసం తీయించి అలా వదిలేస్తే ఇప్పుడు చూడు, వీధులు అంటే అంతా దుర్వాసన. నడవాలంటేనే ముక్కు మూసుకొని వెళ్లాల్సి వస్తుంది. నిలిచిపోయిన మురికితో దోమలు చెలరేగి ఊరంతా విషజ్వరాలతో వెలువెల్లాడుతుంది. సుమిత్ర, గోపయ్య కొడుక్కి పట్నంలో వైద్యం చేయించాలంట.
ఇనపెట్టులో సరిపడ డబ్బు తీసారా? అరే గోపయ్య, వెంటనే ఆలస్యం చేయకుండా నీ కొడుకుని పట్నం తీసుకెళ్లి మంచి వైద్యం చేయించురా.
అలా గోపయ్యకు వైద్యానికి సరిపడా డబ్బు ఇచ్చి పంపించాడు. ఇప్పుడు ధనుంజయరావు మనసు ఎంతో హాయిగా తేలికగా అనిపించింది. అయితే భార్య సుమిత్రకు మాత్రం డబ్బు దానం చేస్తుంటే ప్రాణం విలవిలలాడిపోతుంది. రోజు ఇలా ఊళ్ళో వాళ్ళందరికీ డబ్బు పంచుకుంటా పోతే తమకు ఉన్న ఆస్తి మొత్తం కరిగిపోతుందని, భర్త ఎప్పుడు మారతాడు అని ఆలోచిస్తుండే. ఇంతలో పాలేరు లచ్చయ్య వచ్చాడు.
బాబు గారు, మన చెరువు కింద పది ఎకరాల్లో నాట్లేయటానికి మీరు చెప్పినట్టే పుల్ల మూటాకు చెప్పానండి. అయితే కొంచెం కూలి డబ్బులు పెంచమంటున్నారు అయ్య గారు. ఏమో నాకు తెలియదు, నేనైతే ఈ మాట ధనంజయ బాబు గారు చెప్తా అన్నయ్య గారు. వాళ్ళ ముఠా ఇవాళ నుంచి నాట్లేయటానికి వస్తున్నారంటండి. మరి నేను పొలానికి పోయి వాళ్ళ దగ్గరే ఉండమంటారా? సరేరా లచ్చయ్య, ముందు నువ్వు వెళ్ళి నాట్లు మొదలెట్టించు. ఒక గంట తర్వాత నేను కూడా పొలానికి వస్తాను. మనం దగ్గర లేకపోతే వాళ్ళు సమయాన్ని వృధా చేస్తారు. సుమిత్ర, నాకు స్నానానికి నీళ్లు పెట్టు. ఈ రోజు మన చేలో నాట్లు వేస్తున్నారట. నేను దగ్గరుండి పని చేయిస్తాను. మధ్యాహ్నం అన్నం అక్కడికే పంపించు.
ధనుంజయ బాబు గారు, ప్రతి ఏడు మీ పొలాల్లో నాట్లు వేసేది మామూటానే. అన్నిటికీ ధరలు పెరిగాయి, కానీ కూలోళ్లకు ఇచ్చే డబ్బులు మాత్రం పెరగలేదు. ఇంట్లో బొత్తిగా వెళ్ళటం లేదు బాబుగారు. మన ఊళ్ళో ఏ ఆసామి కూడా కూలీ పెంచటం లేదు. మీరే కొంచెం దయ చూపాలి. ఈసారన్నా మాకు కూలీ పెంచండి బాబు. మా పేద కుటుంబాలు మీకు జీవితాంతం రుణపడి ఉంటాయి.
పుల్లమ్మ, నేను అదే అనుకుంటున్నానే. ఎందుకంటే రోజు రోజుకి ఉన్నవాడు ఇంకా ఉన్నవాడు అవుతున్నాడు, పేదవాడు ఇంకా పేదవాడు అవుతున్నాడు. నేను ఇంత పంట పండించి లాభాలు గడించి ఇంత ఆస్తిపరున్నయ్యానంటే అందులో మీ పాత్ర కూడా చాలా ఉంది. కూలి డబ్బులు ఇచ్చినా గాని వెలకట్టలేని పని మీది. అందుకని ఈ ఏడు నుంచి నా పొలాలకు పనిచేసిన మీ అందరికీ కూలి రెట్టింపు చేస్తున్నాను. మీరు చల్లగా ఉంటేనే నాలాంటి వ్యవసాయదారులకు లక్ష్మీదేవి కరుణించి కటాక్షిస్తుంది.
అలా ధనుంజయ అడిగిన వాళ్లకు లేదనకుండా సహాయం చేసేవాడు. తాను ఎంత సహాయం చేశాడో తిరిగి దానికి రెట్టింపు పంట పండించేవాడు. భార్య మాత్రం రోజు అనవసరంగా దానాలు చేసి డబ్బును ఖర్చు పెడుతున్నావని అంటూ ఉండేది. ఇలా రోజులు గడుస్తున్నాయి. ఇంతలో రాఖీ పండగ వచ్చింది. ప్రతి ఏడు ధనుంజయ చెల్లెలు ఎంతో దూరం ఉన్న తన ఊరు నుండి రాఖీ కట్టడం కోసం వచ్చేది. రాఖీ కట్టించుకుని పేదరాలైన తన చెల్లెలికి భారీ మొత్తంలో డబ్బు ఇచ్చి పట్టు చీరలు పెట్టేవాడు, బంగారం చేయించేవాడు. అందుకే రాఖీ పండగ వస్తుందంటే భార్య సుమిత్రకు భయమేసేది. తన చెల్లెళ్ళకి ఎంత డబ్బు ఇస్తాడు అని మదనపడేది.
బాబుగారు, నా బతుకు తమరికి తెలుసుగా. చదువుకున్న ఉద్యోగం రాక మిల్లు దగ్గర పనిచేస్తూ కుటుంబాన్ని పోషించుకుంటున్నాను. అయితే ఉన్నట్టుండి ఈ ఏడు రాఖీ పండక్కు మా అక్కయ్య రాఖీ కట్టడానికి వస్తుందట. వద్దు అంటే బాగుండదని సరే రమ్మని చెప్పాను. కానీ అంత దూరం నుండి వచ్చి ప్రేమతో నేను బాగుండాలని రాఖీ కట్టిన తోబుట్టిన దానికి ఏదన్నా ఇవ్వకుండా ఎలా పంపాలో తెలియటం లేదు. ఇంట్లో తినటానికే తినలేను అని ఇప్పుడు అక్కను ఖాళీ చేతులతో ఎలా పంపాలో తెలియక తమరి దగ్గరికి వచ్చాను. అరే సోమయ్య, ముందుగా రాఖీ కట్టడానికి తోడబుట్టిన వాళ్ళు ఉన్నందుకు నిన్ను అభినందిస్తున్నాను రా. ఎంతో ప్రేమగా నువ్వు బాగుండాలని రాఖీ కట్టిన అక్కను ఎలా ఖాళీ చేతులతో పంపాలి అని మదన పడుతున్నావు చూడు, అందుకే నిన్ను అభినందిస్తున్నాను. నాకు దేవుడిచ్చిన ఒక చెల్లెలు ఉందిరా. ఎంతో దూరం నుండి ప్రేమగా నేను బాగుండాలని రాఖీ కట్టడానికి ప్రతి సంవత్సరం వస్తుంది. అరే సోమయ్య, ఒక విషయం చెప్పనా? ఒకప్పుడు ఉమ్మడి కుటుంబాలుండి అందరూ కలిసిమెలిసి ఉండేవారు. ఇంట్లో ఎవరికి ఏ సమస్య వచ్చినా అందరూ తలా ఒక చేయి వేసి ఒడ్డుకు లాగేవారు. ఇప్పుడు బంధాలు బంధుత్వాలు ఆధునిక రక్కసి కూరలో చిక్కి ఎవరికి వారే యమునా తీరు అన్నట్టు కట్టెల్లాగా బతుకుతున్నామా జీవిస్తున్నామా అన్నట్టు మనుషులు గుడ్డెద్దు చేలో పడ్డట్టు జీవిస్తున్నారా. ఇటువంటి సమయంలో రాఖీ పండగ ప్రాముఖ్యత చాలా ఉందిరా. అసలు తోబుట్టిన వాళ్ళు రాఖీ కట్టేది మనమేమన్నా ఇస్తామేమన్నా దురాశతో రాఖీ కట్టర్రా. సోదర ప్రేమతో రక్తం పంచుకు పుట్టినవాడు చల్లగా ఉండాలని కోరుకుంటూ గుర్తుగా రాఖీ కడతారా. సుమిత్ర, పెట్టెలో నుండి కొంత డబ్బు తీసుకురా, మన సోమయ్య అక్కయ్య రాఖీ కట్టడానికి వస్తుందట. పాపం చాలా బాధల్లో ఉన్నాడు. ఇదిగో సోమయ్య, ఈ డబ్బుతో నీ సోదరుని సంతోషంగా తిరిగి సాగనంపు.
అలా ధనుంజయరావు వాళ్లకే కాకుండా వాళ్ల చెల్లెలకు కూడా డబ్బు దానం చేస్తుండడంతో భార్య సుమిత్రకు ఒళ్ళు మండిపోతుంది. ఎలా భర్తను ఈ దానాలు ఊబిలో నుంచి బయటకు లాగాలా అని ఆలోచిస్తుంది. ఇప్పుడు రాఖీ పండగకు ధనుంజయరావు చెల్లెలు వస్తుంది. రాఖీ కట్టి కట్టలు కట్టలు డబ్బు పట్టుబట్టలు పెట్టించుకుని బంగారం చేయించుకుని తిప్పుకుంటూ వెళ్తుంది. ఎలాగైనా ఈసారి తన ఆడబిడ్డకు డబ్బు లేకుండా భర్తను ఆపాలి. ఏం చేస్తే చెల్లెలకు డబ్బు ఇయ్యకుండా ఉంటాడు. అలా రాత్రంతా ఆడబిడ్డ గురించి ఆలోచించుకుంటూ ఒక నిర్ణయానికి వచ్చి ఎప్పుడో తెల్లవారుజామున నిద్రపోయింది.
బాబుగారు, తమ చెల్లి గారు తమకు రాఖీ కట్టడానికి బయలుదేరారంటే అండి, ఇంకో రెండు గంటల్లో వస్తారట. తమనే ఎటు పోకుండా ఇంట్లోనే ఉండమన్నారు. ఈ విషయం నేను ఇందాక పొలం దగ్గర నుంచి వస్తుంటే ఆ ఊరు నుంచి వస్తున్న తుపాకులు అలా ఈ విషయం చెప్పి మీకు చెప్పమన్నాడండి. ఆహా, నా చెల్లెలు వస్తుందా? ఎంత శుభవార్త చెప్పావురా. నా బంగారు తల్లిని చూడగా చానాళ్ళయింది. సుమిత్ర, ఇది విన్నావా? నీ ఆడబిడ్డ వస్తుందంట. త్వరగా పిండి వంటలు తయారు చెయ్యి. పట్టు చీరలు నేసే నర్సయ్యని పిలిపించి నాలుగు మంచి పట్టు చీరలు సిద్ధం చేయమని చెప్పు. అలాగే బంగారు నగలు తయారు చేసే చారి గారికి చెప్పి రెండు పేటల గొలుసు తయారు చేయమను. అలాగే పెట్టెలో ఉంచి కొన్ని డబ్బు కట్టలు తీసి సిద్ధంగా ఉంచు. నా చెల్లెలు రాఖీ కట్టగానే దానికి ఇవన్నీస్తే పిచ్చి తల్లి ఎంతగానో సంతోషిస్తుంది. సుమిత్ర, నువ్వు నేను చెప్పిన పనిలో ఉండు. నేను ఒకసారి బజారుకు వెళ్ళి వస్తాను.
భర్త అలా చెల్లెలికి రాఖీ కట్టినందుకు, డబ్బు బంగారం బట్టలు పెడుతున్నందుకు సుమిత్రకు పరమకంపరంగా ఉంది. ప్రతి సంవత్సరం రాఖీ కట్టే పేరుతో వచ్చి ఆస్తి పట్టుకుపోతుంది. తన భర్తకేమో ఇవన్నీ తెలియక నా బంగారు చెల్లెలు అంటూ డబ్బు ఊడ్చిపెడుతున్నాడు. ఈసారి ఇలా జరగటానికి వీల్లేదు. అసలు తన చెల్లెల్ని ఇంటికే రానియకుండా ఉపాయం ఆలోచించింది. ఆడబిడ్డ వచ్చేదారికి ఎదురుగా వెళ్లసాగింది. భర్త ఇంట్లో లేడని, తాను కూడా పనిమీద ఊరుపోతున్నానని చెప్పి ఇంటికి రాకుండా చేద్దామని త్వర త్వరగా ఊరి బయటకు వెళ్లి ఈ ఊరికి ఆ ఊరికి మధ్య దారి పక్కన ఒక చెట్టు కింద కూర్చొని ఆడబిడ్డ కోసం ఎదురు చూడసాగింది.
ఓ అమ్మగారు, ఇక్కడ కూర్చున్నారు ఏంటంటే, తమరికి ఏమన్నా కావాలంటే నాకు చెప్తే నేను చేస్తానుగా. ఇక్కడ ఎక్కువసేపు కూకోమాకండి అమ్మగారు. అసలు ఇదంతా పాములు తిరిగే ప్రదేశం. నల్లతాసులు, రక్త పింజర్లు, జోరుగోడ్లు, కట్ల పాములు తిరుగుతున్నాయి ఇక్కడ. అందుకే చూసారా, చుట్టుపక్కల ఒక్క మనిషి కూడా లేడు అమ్మగారు. అమ్మగారు, నన్ను కూడా నీతో పాటు ఉండమంటారా?
వద్దులేరా లచ్చయ్య, నాకేం భయం లేదు గాని నువ్వు వెళ్ళిపో, నేను వస్తాలే. ఏమీ లేదురా, మొన్న ఆచార్య ఇంటికి వచ్చినప్పుడు ఏమన్నాడంటే, ఎప్పుడు ఇంట్లోనే ఉండకూడదు, పచ్చటి పచ్చికల మధ్య స్వచ్ఛమైన గాలి ఉంటుంది, రోజులో కొద్దిసేపైనా అక్కడ గడిపితే నా ఆరోగ్యం మంచిదని చెప్పాడురా. అందుకని ఇక్కడ కూర్చున్నా, నేను వస్తాగాని నువ్వు ఇంటికి వెళ్ళు. లచ్చయ్యకు అలా చెప్పి పంపించిందే గాని పాములున్నాయని చెప్పేసరికి లోపల తనకు కూడా భయమవుతుంది. కాని ఆడబిడ్డను తన ఇంటికి రాకుండా చేయాలంటే ఇదొక్కటే మార్గం అనుకుంది. అలా ఎంతసేపు చూసినా ఆడబిడ్డ జాడలేదు. ఇంతలో తాను కూర్చున్న చెట్టు వద్దకు ఒక పాము వచ్చింది. సుమిత్ర ఆడబిడ్డ వచ్చే దారి వైపే చూస్తుండటం వలన కాలి దగ్గరకు వచ్చిన పాముని గమనించలేదు. ఇంకేముంది, పాము సుమిత్ర కాలుని కరిచి వెళ్లిపోయింది. వెంటనే సుమిత్ర నోట్లో నుంచి నురగలు వచ్చి అక్కడే పడిపోయింది. చుట్టూ మనుషులెవరూ లేకపోవటం వలన పట్టించుకునే నాదుడు లేడు. అదే సమయంలో తన ఆడబిడ్డ తన ఇంటికి వస్తూ కాళ్ళు నొప్పి పుట్టి కొద్దిసేపు చెట్టు కింద కూర్చుందామని చెట్టు వద్దకు వచ్చింది. నురగలు కక్కుకుంటూ పడిపోయిన ఉన్న వదినను చూసింది. వెంటనే దూరంగా ఉన్న కొంతమందిని పిలుచుకుని పట్నం దవాఖానలో చేర్పించింది. సమయానికి ఆసుపత్రికి తీసుకురావటం వలన సుమిత్రకు ప్రాణాపాయం తప్పింది. హుటాహుటిన భర్త ఆసుపత్రికి వచ్చాడు. ఏమైందని చెల్లెలిని అడిగాడు. జరిగింది మొత్తం తన అన్నయ్యకు చెప్పింది.
అమ్మా, అసలు వదిన పామెలా కరిచిందే? అయినా సుమిత్ర అక్కడికెందుకు పోయింది? అదే సమయానికి నువ్వు అక్కడ ఉంటావేంటి? అంతా అయోమయంగా ఉందే.
ఇంతలో సుమిత్ర మెల్లగా కళ్ళు తెరిచింది. ఎదురుగా ఆడబిడ్డ కనిపించింది. సుమిత్రకు తన మీద తనకే సిగ్గేసింది. తన కుళ్ళుబోతు మనసును అసహ్యించుకుంది. ఆడబిడ్డను సొంత అన్నయ్య ఇంటికి రాకుండా చేద్దామనుకుంది. చివరకు అదే ఆడబిడ్డ తన ప్రాణాలు కాపాడింది. తన బుద్ధికి తగ్గట్టుగానే దేవుడు తనకి పిల్లలు లేకుండా చేశాడని బాధపడ్డది. తమకున్న సంపదలో పేద ఆడబిడ్డకు సహాయం చేస్తే తప్పు లేదనిపించింది. అలా తన ఆలోచనలు మార్చుకుని కొత్తగా ఆలోచించసాగింది. తన భర్త చెల్లెలి పట్ల చూపిస్తున్న ప్రేమలో తప్పేమీ లేదనిపించింది. తర్వాత తానే స్వయంగా భర్తకు రాఖీ కట్టినందుకు ఆడబిడ్డకు డబ్బు ఇచ్చి చీర పెట్టింది. ఆ తర్వాత భర్త అడిగితే తాను చేసిన తప్పు భర్తకు చెప్పి క్షమాపణ అడుగుదామనుకుంది. కానీ భర్త ఎప్పుడు భార్యను ఆ రోజు ఏం జరిగిందని అడగలేదు. అయితే భార్య చెబుతుందనుకున్నాడు. కానీ సుమిత్ర ఏనాడు జరిగింది చెప్పలేదు. మీకు మా ఛానల్లోని Stories అన్నీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ thank you అండి.